Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. శ్రద్ధతో ఆసక్తితో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథంలో మనం నూట ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. దేవుని వల్ల మేము శూరకార్యములు జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. హల్లెలూయా. దావీదు ఎన్నో కీర్తనలు రచించారు. ఆ కీర్తనలో ఇది ఒక కీర్తనగా మనం చూసుకున్నట్లయితే ఆయన అంటున్న మాట ఏంటంటే, తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎన్నో అనుభవాల ద్వారా ఎన్నో కీర్తనలు రచించారండి. ఆయన అంటున్న మాట ఏంటంటే, మనుషుల్ని నమ్మటం, మనుషుల సహాయం కోరుకోవటం వ్యర్థము, మనుషుల శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. హల్లెలూయా. మా దేవుని వల్లే మేము శూర కార్యాలు మేము జరిగించగలము, మేము గొప్ప కార్యాలు మేము జరిగించగలము అని దావీదు మహారాజు తన యొక్క అనుభవపూర్వకంగా పలుకుతున్నటువంటి మాటలు. మనుషుల సహాయాన్ని కోరుకునేవారుగా ఉదయకాల సమయం మనం ఉన్నామేమో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని సహాయం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఆయన దగ్గరికి మనం వెళ్ళాలని, దేవాది దేవుని దగ్గరికి మనం వెళ్ళాలని ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడండి. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా అవసరత రాగానే మొట్టమొదటిగా మనం పరుగులు పెట్టేది, జ్ఞాపకం చేసుకునేది ఎవరంటే మనుషులే. మనుషుల్నే మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎక్కడా కూడా మనుషుల ద్వారా సహాయం కలగకపోతే అప్పుడు మనం దేవుని దగ్గరికి వచ్చేవారంగా మనం ఉంటున్నాం. అయితే ఈ ప్రయాసంతా వ్యర్థము. మరి కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి రక్త రక్తస్రావ రోగి పద్దెనిమిది సంవత్సరాలు బాధపడింది. అయితే ఆమె ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఏమన్నా మౌనంగా ఉందంటే లేదండి. ఎంతోమంది డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందంట, ఎంతోమంది మరి స్వస్థపరుస్తారని, లేకపోతే ఏదో ఒక వైద్యం జరిగిస్తారని, ఇలా ఏ ఎవరి గురించి అయినా వింటూ ఉంటే అందరి దగ్గరికి వెళ్ళిందంట. అక్కడ రాయబడింది, తన దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా వ్యయపరుచుకుంది అని రాయబడి ఉందండి. చివరికి స్వస్థపరచగల సమర్థుడని యేసు ప్రభు స్వస్థపరుస్తాడని విని ఆ వారి వీధిలో నుంచి వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఆమె ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నా చాలు నాకు స్వస్థత కలిగిద్దని నమ్మి విశ్వాసంతో పట్టుకుంది. తద్వారా గొప్ప స్వస్థతని పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెంటనే యేసుప్రభు వారు నాలో నుంచి ప్రభావం బయటికి వెళ్ళింది, ఎవరు స్వస్థత పొందుకున్నారు, ఎవరు మేలు పొందుకున్నారు అన్నప్పుడు జనసమూహంలో నుంచి ఆమె బయటకు వచ్చి నేనే స్వస్థత పొందుకున్నానని ఆమె సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. మనుషుల వైపు మనం పరుగులు పెట్టే వారంగా ఉండకుండా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలండి. ఎందుకోసమంటే ఇదే కీర్తనల గ్రంథంలో నూట నలభై ఆరవ అధ్యాయం మూడు నుంచి మనం ఐదో వచనాలు చదువుకున్నట్లయితే, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోను, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. హల్లెలూయా. రాజుల చేత మనుషుల చేత మనం ఎవరైతే రక్షణ కలుగుతామని మనం పరుగులు పెడుతూ ఉంటామో ఆ యొక్క ప్రయాస అంత వ్యర్థమని తెలియచేస్తున్నాడు. ఎందుకోసమంటే రాజులైనా నరులైనా ఎవరైనప్పటికీ కూడా, సాధారణమైనటువంటి మనుషులైనా రాజులైనా ఎవరి దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళినా కూడా మనకి సహాయం చేస్తానని మాట ఇస్తారేమో, అయితే ఇచ్చినటువంటి మాట వారు నిలబెట్టుకోవడానికి వారే ఆ శాశ్వతంగా ఈ లోకం మీద ఉండరు కదా. వారు కొద్ది సమయానికి, కొద్ది దినాలకి, కొద్ది సంవత్సరాలకి వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. వారు మంటిపాలైపోతూ ఉంటారు. వారు మనకి శాశ్వతంగా మనకి సహాయం చేయరు కదా. కొన్నిసార్లు మనం సాక్ష్యం మనం వింటూ ఉంటాం, పలానా వ్యక్తి నాకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడండి, కానీ ఉదయం అయ్యేసరికి అతను నిద్రలోనే మరణించాడు అని. ఇలాగ రకరకాలుగా మనం మనుషుల మీద ఆధారపడినప్పుడు, మనుషుల్ని సహాయం కొరకు ప్రయాసపడినప్పుడు అదంతా కూడా వ్యర్థమవుతుంది. ఒకవేళ వాళ్ళు వాళ్ళు మనకి సహాయం చేయడానికి వారి భూమి మీద ఉన్నా వారు చేసే సహాయం చాలా కొద్దిదే. వారి శక్తి సామర్థ్యం మేరే మనకి సహాయం చేయగలుగుతూ ఉంటారు. సంపూర్ణ సహాయం మనకి ఎవరి దగ్గర నుంచి కలుగుతుందంటే దేవుని పాదాల చెంతే మనకు కలుగుతుంది. ఏలియా మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయిందంట. ఆ మూడున్నర సంవత్సరాల తర్వాత అహాబు రాజుతో చెప్తూ ఉన్నాడు కదా, ఇప్పుడు చాలా గొప్ప వర్షం కురిగిపోతుంది, కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి పడుకొని, నువ్వు ఆహారం తిని పడుకొని రెస్ట్ తీసుకోమని చెప్పాడు. అయితే ఏలియా చేసినటువంటి పని ఏంటంటే, ఆహారం బాగా వర్షం బాగా కురిగిపోతుంది, నాకు ఆ యొక్క శబ్దం తెలుస్తుందని చెప్పాడు. అయితే తను చేసినటువంటి పని ఏంటంటే, మనుషుల దగ్గరికి వెళ్ళి పడిద్దంటావా, వర్షం పడదంటావా అని ఇలా రకరకాలుగా ఆలోచన చేయలేదు. కానీ దేవుని పాద సన్నిధానంలో కూర్చొని మోకాళ్ళ మధ్య తన ముఖంను పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, వర్షం పడాలని, వర్షం కురియాలని.
తన దగ్గర ఉన్నటువంటి పనివాడిని వెళ్ళి బయటికి వెళ్ళి సముద్రం దగ్గర పైకెక్కి సముద్రం మీద ఏదైనా మేఘం కనబడుతుందని చూసి రమ్మన్నాడండి. ఒకసారి చూసొచ్చాడు, ఆ లేదు మేఘం కనబడలేదు అన్నాడు. మరలా ప్రార్థన ఆపలేదు, ప్రార్థన కొనసాగిస్తూనే ఉన్నాడు. అలాగే మధ్యలో మధ్యలో ఏడు పర్యాయాలు తన దాసుని పంపించాడు, వెళ్ళి చూసిరా చూసిరా అని. ఆరు పర్యాయాలు ఏ మేఘం తన దాసునికి కనబడలేదు, కానీ ఏడవ పర్యాయం ఆ చెయ్యి అంత చిన్న మేఘం కనబడిందంట. ఎప్పుడైతే వచ్చి ఏలియాకి తెలియచెప్పాడో వెంటనే ఏలియా గారు అన్నారు కదా, ఆహాబు ఆహాబు గారి దగ్గరికి వెళ్ళి, మీరు వెంటనే తడవకుండా ఉండాలి అంటే మీ రథాన్ని మీరు సిద్ధపరచుకొని చాలా త్వరగా ఈ ప్రాంతాన్ని విడిచి మీరు వెళ్ళిపోండి, ఎందుకోసమంటే పెద్ద వర్షం కురిగిపోతుందని ఎప్పుడైతే చెప్పాడో ఆ తర్వాత పెద్ద ఉరుములతో శబ్దాలతో చాలా పెద్ద వర్షం అక్కడ కురిసినట్లుగా చూస్తూ ఉన్నామండి. ఏలియా ఆ వర్షం పడాలి, వర్షం అవసరత, నీటి అవసరతని మరి మనుషుల దగ్గరికి వెళ్ళి ప్రయాసపడలేదు, కానీ ఆయన ఎక్కడికి వెళ్ళి ఆయన సహాయం కోరుకున్నాడంటే సమర్థత కలిగినటువంటి ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏమాత్రం నిరాశపడక సహాయం చేయగల సమర్థత కలిగినటువంటి ఆయన పాదాల దగ్గర కూర్చొని మొర్ర పెడితే ఖచ్చితంగా దేవుడు నీ నా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. అయితే మనం విశ్వాసంతో కేవలం మనుషుల వైపు చూసేవారంగా, వారి దగ్గరికి పరుగు పెట్టేవారంగా మనం ఉండకూడదు. ఏదేమైనా కూడా మనం దేవుని సహాయాన్ని మనం కోరుకునే వారంగా మనం ఉన్నట్లయితే యాకోబు దేవుడు మనకి సహాయం చేసి మనల్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనల్ని దీవించడానికి, మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చూడండి, చివరి వచనంలో రాయబడింది కదా, దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఒకవేళ శత్రువులు నుంచి నీకు సహాయం కలగాలన్న, శత్రువుల నుంచి నీకు విడుదల కలగాలన్నా, శత్రువుల బాధ నుంచి నీకు విడుదల కలగాలంటే ఆయనే మనకి సహాయం చేస్తాడు కదండి. కాబట్టి మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మనుషుల సహాయం వ్యర్థమని, సహాయం చేయగలిగిన సమర్థత కలిగిన ఆయన దగ్గరకు వచ్చి మేలు పొందుకోవాలని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నానండి. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మనుషుల సహాయం వ్యర్థమని దావీదు తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాడు. సహాయం చేయగల సమర్థత కలిగిన నీ దగ్గరికి మేమందరూ వచ్చినట్లుగా మమ్మల్ని బలపరచుని నాయన. ఏలియా ఎలాగ ప్రార్థించి ఆ యొక్క గొప్ప కార్యాన్ని చూచాడు, అలాగే మేమందరం కూడా ప్రార్థించి నీ సహాయంను మేము కోరుకొని గొప్ప కార్యాలు చూచినట్లుగా మా అందరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.